తల్లి పిల్లల వైద్యంలో అంతర్జాతీయ ప్రమాణాలతో వైద్యాన్ని అందిస్తున్న LOTUS హాస్పిటల్స్ వైద్యులు 8 నెలల బాలుడికి చికిత్సను అందించి ప్రాణం పోశారు. వైరల్ మయోకార్డియాటిస్ వ్యాధిగా గుర్తించి పిల్లల వైద్య నిపుణులు అత్యాధునిక ట్రీట్మెంట్ అందించారు. బాలుడు కోలుకోవడంతో డిశ్చార్జ్ చేశారు.
నగరంలో నివాసముంటున్న కె సంతోష్, యశోద దంపతుల 8 నెలల బాలుడు జియాన్ష్కు తీవ్రమైన దగ్గు, ఆయాసం, పాలు తాగకపోవడం వంటి సాధారణ సమస్యలతో LOTUS హాస్పిటల్స్కు తీసుకొచ్చారు. వైద్యులు పరీక్షించి పరిస్థితి తీవ్రంగా ఉండడంతో ఐసీయూలో చేర్చారు. సాధారణ పరీక్షల సాయంతో చాలా తక్కువ సమయంలో బాలుడికి ఓ అరుదైన వ్యాధి వచ్చినట్టు గుర్తించారు. వైరల్ మయోకార్డియైటిస్గా నిర్ధారించారు. ఈ వ్యాధి బారిన పడిన పిల్లల గుండె 20% మాత్రమే పనిచేస్తుంది. LOTUS ఆసుపత్రి consultant paediatrician, paediatric intensivist doctor K Santosh Kalyan, lead consultant paediatrician doctor Raja రమేష్లతో పాటు డాక్టర్ శాంతి మెహర్, డాక్టర్ రవివర్మ, డాక్టర్ సౌజన్యల బృందం శ్రమించి బిడ్డకు ఓ వారం రోజుల పాటు వైద్యాన్ని అందించి ప్రాణం పోశారు. అత్యాధునిక వెంటిలేటర్, ఐవీఐజీ వంటి ట్రీట్మెంట్స్తో పాటు 24 గంటలు బాలుడిని మానిటరింగ్ చేస్తూ అత్యుత్తమ ప్రమాణాలతో చికిత్సను అందించారు. పిల్లల వైద్యులు, ఐసీయూ వైద్యులు, గుండె వైద్యులు, సీనియర్ నర్సింగ్ స్టాఫ్ సమక్షంలో చికిత్సను అందించారు. అరుదైన ఈ చికిత్స ద్వారా బాలుడు కోలుకోవడంతో తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు. సాధారణ ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రికి వచ్చామని జియాన్స్ తల్లిదండ్రులు సంతోష్, యశోదలు అన్నారు. వైద్యుల పరీక్షల అనంతరం కండిషన్ సీరియస్గా ఉండడంతో ఐసీయూలో చేర్పించామని చెప్పారు. LOTUS ఆసుపత్రి వైద్యులు చక్కని వైద్యాన్ని అందించడమే కాకుండా నర్సింగ్ సిబ్బంది సంరక్షణతో తమ బాబు కోలుకున్నాడని ఆనందం వ్యక్తం చేశారు. వైద్యులు LOTUS యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు.
డాక్టర్ గారు రిసీవ్ చేసుకొని <clears throat> ఐసీయూలో అడ్మిట్ చేశారు. ఐసీయూలో పెట్టిన తర్వాత ఆ రోజు నైట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి స్కాన్ చేసి కొంచెం ఇన్ఫెక్షన్ ఏదో వచ్చింది లంగ్స్కి అని చెప్పానన్నారు. అయితే ఆ నెక్స్ట్ డే సాటర్డే మార్నింగ్ ఏమో సంతోష్ కళ్యాణ్ సార్ వచ్చి వాడికి ఏంటంటే హార్ట్కి స్కాన్ చేసి బేబీకి ఇన్ఫెక్షన్ కాదు, వైరస్ వచ్చేసింది, అది లంగ్స్తో పాటు హార్ట్కి కూడా ఎఫెక్ట్ అయింది. దానివల్ల ఏంటంటే నియర్లీ ఒక 40% మాత్రమే హార్ట్ అన్నది వర్క్ చేస్తుంది, రిమైనింగ్ 60% అన్నది హార్ట్ వర్క్ చేయట్లేదు. బేబీ కండిషన్ అయితే క్రిటికల్గా ఉంది. అది మేము ట్రీట్మెంట్ అయితే చేస్తాం కానీ బేబీకి 100% మేము అయితే చెప్పలేమని చెప్పని మాకు కౌన్సిలింగ్ ఇచ్చి మా దగ్గర సిగ్నేచర్ చేసుకున్నారు. సాటర్డే 11:30 12 o'clock నుంచి ట్రీట్మెంట్ అన్నది స్టార్ట్ చేశారు. బట్ ఏంటంటే నైట్ ఈవినింగ్ ఆ టైం కల్లా బేబీకి మెడిసిన్ ఇస్తుంటే ఫీవర్ వచ్చేసింది. సో దానివల్ల ఏంటంటే మెడిసిన్కి బాడీ సపోర్ట్ చేయట్లేదు, 90% చెప్పలేము, మేము ట్రీట్మెంట్ అయితే చేస్తున్నామని చెప్పని అన్నారు. అయితే మేము ఓకే అని చెప్పని మేము ఇంకా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమని చెప్పాము. అయితే ఆ రోజు నైట్ సంతోష్ కళ్యాణ్ సారు, రాజా రమేష్ సారు అక్కడ ఐసీయూలోనే ఉండి ట్రీట్మెంట్ అన్నది చేశారు. ట్రీట్మెంట్ అని చేసిన తర్వాత ఆ రోజు నైట్ అంతా కూడా కొంచెం బేబీ సఫర్ అయ్యింది, అంటే మ్యాక్సిమమ్ రికవరీ వస్తున్నట్టుంది అని చెప్పని ట్రీట్మెంట్ చేశారు. అక్కడ ఐసీయూలో Bhavani madam, next nurse Bhavani madam వీళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ అన్నది చేస్తూ సాటర్డే మార్నింగ్కి కొంచెం రికవరీ అన్నది జరిగింది. సో ఏంటనంటే ఇప్పుడు ట్రీట్మెంట్ అలా చేస్తూ ఉండడం వల్ల, గుడ్ మెడిసిన్ ఇవ్వడం వల్ల వాడు ఇప్పుడు కొంచెం బాగానే రికవరీ అయ్యాడు.
హాయ్, అందరికీ నమస్తే. నా పేరు సంతోష్, మా వైఫ్ యశోద, మా బాబు జియాన్స్. మేము ఫస్ట్ టైము కాకుండా ఇంతకుముందు నుంచి కూడా రాజా రమేష్ డాక్టర్ మాకు మా ఓన్ విలేజ్ ప్లస్ మాకు దగ్గరగా క్లోజ్గా ఉంటాం. నేను కూడా ఫోటోగ్రఫీ చేస్తాను. వాళ్ళ ఫ్యామిలీస్ ఏ పర్పస్ అయినా మాకే చెప్తుంటారు. అలానే అందరికీ బాగా చూస్తారు. మా విలేజ్ పర్పస్ కూడా అందరూ ఆయన దగ్గర చాలామంది వచ్చారు. మాది మానాపురం దగ్గర పోరం, విజయనగరం జిల్లా మెంటాడ మండలం పోరం గ్రామం. మేము ఇక్కడ వైజాగ్ పెదవాల్తర్లో ఉంటూ నేను ఫోటోగ్రఫీ చేస్తున్నాను. మాకు బాబు పుట్టి నుంచి కూడా సారే మాకు అన్నీ చూస్తున్నారు. ఈరోజు కూడా హ్యాపీగా ఉన్నాం. సడన్లీ ఒకసారి సిక్ అవడం వల్ల సార్ ఆల్రెడీ చూసాం, బాగానే ఉన్నది, ఒకసారి వన్ డే వెయిట్ చేయండి, మీకు రికవరీ అనేది ఏం కనిపించినట్టయితే ఉంచండి, లేదంటే వెంటనే మనకి లోటస్లో అడ్మిట్ చేయండి అని అన్నారు. చూపించాం లోటస్లో. చూపించిన తర్వాత సివియర్ అన్నారు, కొంచెం జాయిన్ చేసుకుంటే బెటర్ అన్నారు. వెంటనే ఆ రోజు నైట్ సడన్గా మళ్ళీ బాగుపోవడం వల్ల మళ్ళీ వెంటనే మేము తీసుకొచ్చి జాయిన్ చేసాం. చాలా యాక్షన్ అనేది చాలా ఫాస్ట్గా తీసుకొని డాక్టర్స్ అయితే వెరీ వెరీ గుడ్ సార్. మాకు ఈ రోజుల్లో మా బాబు మా చేతిలో ఉన్నాడంటే వాళ్ళ దయ వల్లే. మేమైతే చెప్పేశారు సార్స్, మీ అదృష్టం బట్టే ఉంటుంది, మేము చేయవలసిందంతా మేము చేస్తున్నాం, మీకు మీ బాబుకి ఎంతవరకు రావాలో అంతవరకు మేము ప్రయత్నిస్తున్నాం. మీరు మాకు చెప్తుందల్లా ఒకటే, మీరు చెప్తున్నాం, మీరు ఇలా ఫీల్ అవ్వద్దు, 100% మేము ఛాన్స్ అయితే ఇవ్వలేం, 90% అయితే చెప్పలేం కూడా, ఆ 1% మేమే బేస్ అయి ఉంటుంది, మీ అదృష్టం బట్టి ఉంటుంది అన్నారు. అలా అని చెప్పి ఒక 3 డేస్ వరకు సివియర్గానే ఉన్నాం, అందరూ బాధపడ్డాం. లాస్ట్కి ఇంకా దేవుడే ఉన్నాడని చెప్పి వదిలేసాం. లాస్ట్కి రికవర్ అయింది, maybe day by day continue recover అయింది. తర్వాత అలాగే జనరల్ వార్డులో షిఫ్ట్ చేశారు. డాక్టర్స్, నర్సెస్ మొత్తం ఆల్ స్టాఫ్ మొత్తం చాలా చాలా మాకంటూ అంటే ఎవరికి ఎలా చూసారో మాకు తెలియదు, మా వరకు అయితే చాలా బాగా చూసుకున్నారు.
తల్లి పిల్లల వైద్యంలో అత్యుత్తమ ప్రమాణాలతో వైద్య సేవలు అందిస్తున్నామని లోటస్ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ రాజా రమేష్, డాక్టర్ సంతోష్ కళ్యాణ్లు తెలిపారు. 8 నెలల జియాన్ష్ అనే బాలుడికి అరుదైన వైరల్ మయోకార్డియైటిస్ వచ్చినట్టు నిర్ధారించామని అన్నారు. ఈ కేసుల్లో 60 నుండి 70% మంది పిల్లలకు మరణం సంభవిస్తుందని అన్నారు. తమ టీం సమిష్టిగా పనిచేసి చికిత్సను విజయవంతంగా నిర్వహించడంతో బాలుడు కోలుకున్నాడని చెప్పారు. సహకరించిన తల్లిదండ్రులు, యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు.
Ramesh, lead consult pediatrician, Lotus Hospital. Think నా కొలీగ్ డాక్టర్ సంతోష్ కళ్యాణ్.
ఈరోజు ఈ మీటింగ్ ఏంటంటే మేము ఐడెంటిఫై చేసిన చాలా అరుదైన వ్యాధి అండి. దీన్ని వైరల్ మయోకార్డైటిస్ అంటారు. పిల్లల్లో వైరల్ ఇన్ఫెక్షన్ అంటే కాఫ్, కోల్డో, ఆయాసం రావడమో లేదా ఊపిరితిత్తుల్లో కొంచెం కఫం చేరడం చూస్తాము. ఈ బేబీ లైక్ మిగతా పిల్లల్లాగా జియాన్స్ అనే 7 months baby last week నా సాధారణంగా దగ్గు జలుబుతో పాటు కొంచెం ఆయాసంతో వచ్చాడు. కానీ మేము అబ్జర్వ్ చేసింది, మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ అబ్జర్వ్ చేసిందంటే అంత తక్కువ జలుబు దగ్గుకి బాగా మూలుగుతూ ఉన్నాడు బిడ్డ. ఎంతో ప్రాబ్లం ఉంటే మూలుగుడు ఉండదు. దానికి బేసిక్ టెస్టులతోటి, ఎక్స్రే తోటి, 2D తోటి మేము వైరల్ మయోకార్డైటిస్ అని ఒక రేర్ వ్యాధిని ఐడెంటిఫై చేసాం. ఆ చేసిన తర్వాత కార్డియాలజీ సపోర్ట్తో, ఇంటెన్సివ్ సపోర్ట్తో మేనేజ్మెంట్ ఇస్తున్నాము. ఇనీషియల్ స్టేజ్లో బేబీ హార్ట్ బాగా ఎఫెక్ట్ అయింది. ఎలా అంటే 20% ఆఫ్ హార్ట్ పని చేయడం అనేది చేస్తుంది. యాజ్ మా ఐసీయూ డాక్టర్ గారు చెప్పినట్టుగా దీనికి అత్యాధునిక వెంటిలేటర్తో పాటు ఐవీఐ సపోర్ట్, మిగతా ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల బేబీని సర్వైవ్ చేయగలిగాము, రికవర్ చేయగలిగాము. ఈ జర్నీలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయగలిసి వచ్చేది. ఎస్పెషల్లీ ఏంటంటే పిల్లలు ఆకలికి ఏడవకుండా ఉండలేరు. ఏడ్చినప్పుడు హార్ట్ మీద మరలా ఎక్కువ ప్రెషర్ పడుతుంది. ఆ పిల్లల ఏడుపును కంట్రోల్ చేయడం, ఫీవర్ కంట్రోల్ చేయడం అంతా చేస్తే పాటు బాగా nursing support round the clock ఒక సీనియర్ సిస్టర్ కంప్లీట్గా ఆ బేబీ కోసం నైట్ అంతా నిద్ర లేకుండా కంటిన్యూ సపోర్ట్ చేస్తుండడం, ఇవన్నీ చేయడం వల్ల రికవర్ అయ్యింది. అందరికంటే ముందు మేము thanks చెప్పుకోవాల్సింది ఒకటి పేరెంట్స్కి నమ్మకంతో పాటు. ఎందుకంటే చాలామంది సార్ చెప్పినట్టుగా బేబీ కండిషన్ బ్యాడ్ ఉంది, డెత్ అవుతుందని చెప్పగానే అల్లరి చేయడము, గొడవ పెట్టడం, వేరే హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. కానీ వాళ్ళు సార్ రిజల్ట్స్ ఏమైనా కూడా మనస్ఫూర్తిగా మేము చెప్తున్నాము, మీరు ఇక్కడ ప్రయత్నం చేయని బట్టి మేము చేయగలం. రెండు, మా మేనేజ్మెంట్ ఏదైనా ఫైనాన్షియల్ సపోర్ట్ అయినా ఎక్విప్మెంట్ సపోర్ట్ అయినా చేస్తూ ఉన్నారు.
నా పేరు డాక్టర్ సంతోష్ కళ్యాణ్ అండి. మా కొలీగ్ పేరు డాక్టర్ రాజా రమేష్. జియాన్ష్ అనే బాబుని మేము జస్ట్ నార్మల్ కాఫ్ కోల్డ్ అని అడ్మిట్ చేసాం. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే అది జస్ట్ కాఫ్ కోల్డ్ కాదు, ఇన్ఫెక్షన్ అనేది హార్ట్కి ఎఫెక్ట్ అయింది. దానివల్ల హార్ట్ బాగా వీక్ అయిపోవడం, దానివల్ల ఆయాసం అది రావడం జరిగింది. సో అడ్వాన్స్డ్ వెంటిలేటర్, దాని తర్వాత ఐవీఐజీ, వేరే మందులన్నీ కావాల్సిన మందులన్నీ ఇచ్చి బాబుని రికవర్ చేయడం జరిగింది. ఈ జర్నీలో మాకు పేరెంట్స్ మా మీద ఉన్న పెట్టిన ట్రస్ట్కి మేము ఫస్ట్ చాలా thanks చెప్తున్నాం. ఎందుకంటే యూజువల్లీ పేషెంట్ సిక్గా ఉన్నారు అనేసరికి పేరెంట్స్ వేరే హాస్పిటల్కి వెళ్ళిపోతాం ఇది అది అంటారు. బట్ పేరెంట్స్ మాత్రం సార్ మీరు ఏం కావాలంటే అది చేయండి, మేము మీ మీద నమ్మకం ఉంది అని చెప్పడం మాకు కొంత కాన్ఫిడెన్స్ని ఇచ్చింది. అలాగే ఇక్కడ ఎవరిది ఇండివిజువల్ వర్క్ అంటూ ఉండదండి. ఇక్కడ మేమందరం కలిసి కట్టుగా టీం లెక్క వర్క్ చేసాం. నేను కానీ, మా సార్ రాజా రమేష్ గారు కానీ, అలాగే మా మేడం ఒకరు పని మీద బయటికి వెళ్ళారు డాక్టర్ శాంతి మెహర్ గారు కానీ, అలాగే మా ఇంకో ఇద్దరు కన్సల్టెంట్స్ ఉన్నారు, డాక్టర్ రవివర్మ గారు కానీ, డాక్టర్ గండి సౌజన్య గారు కానీ, మేమందరం కలిసికట్టుగానే ఈ రిజల్ట్స్ అనేవి వస్తున్నాయి. అట్ the same time మాకు ఈ రిజల్ట్స్ డెలివర్ చేయగలుగుతున్నాము అంటే మాకు మా మేనేజ్మెంట్ ఇచ్చే సపోర్ట్, మా మేనేజ్మెంట్ మాకు ఇచ్చే ఇన్ఫ్రాస్ట్రక్చర్, మా మేనేజ్మెంట్ ఇచ్చే ఫెసిలిటీస్, మా ఇవి మేనేజ్మెంట్ సపోర్ట్ లేకపోతే ఇవన్నీ మనం ఇంత మంచి రిజల్ట్స్ ఇవ్వలేం. So thank you so much to the parents and thanks to our Lotus management for providing with all the best facilities.
Lotus ఆసుపత్రులు తల్లి పిల్లల వైద్యంలో వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ను అందిస్తున్నాయి. జియాన్స్ అనే బాలుడికి అత్యాధునిక చికిత్స ద్వారా లోటస్ ఆసుపత్రి వైద్యులు పునర్జన్మను ప్రసాదించారు. ఈ కార్యక్రమంలో నర్సింగ్ సిబ్బంది జ్యోతి, భవానీ, రేనాద్రి, పి జ్యోతి తదితరులు పాల్గొన్నారు.